నవమాసాలు మోసి కని పెంచిన తల్లి తాను చనిపోతే కొడుకు తలకొరివి పెడతాడు అనుకుంటుంది. కానీ కని పెంచిన చేతులతో కొరివి పెట్టాల్సిన పరిస్థితే వస్తే ఆ తల్లి బాధ వర్ణనాతీతం. అలాంటి హృదయ విదారక ఘటన కోనసీమ జిల్లాలో వెలుగు చూసింది. వయసు పైబడిన తల్లి తన కొడుక్కి తల కొరివి పెట్టడం చూసి అందరూ కన్నీరు కార్చారు. కోనసీమ జిల్లాలో గుండెలను పిండేసే ఘటన జరిగింది. సఖినేటిపల్లి మండలం అంతర్వేది పల్లెపాలెంకు చెందిన కామాని దుర్గాప్రసాద్ ద్విచక్రవాహనంపై తన అత్తవారిల్లు భీమవరం వెళుతూ దారిలో ఎదురుగా వస్తున్న చేపల వ్యాన్ను ఢీకొని అక్కడికక్కడే మృతి చెందాడు. మృతుడికి భార్య, ఇద్దరు చిన్న పిల్లలున్నారు. దుర్గాప్రసాద్ మృతితో ఆ నిరుపేద కుటుంబం ఇంటి ఆధారాన్ని కోల్పోయింది. ఇటీవల దుర్గాప్రసాద్ తండ్రి కూడా మరణించడంతో తలకొరివి పెట్టడానికి ఎవరూ లేని దీన పరిస్థితి ఆ కుటుంబానిది. దాంతో గోరుముద్దలు తినిపించి పెద్ద చేసిన కన్నతల్లి తలకొరివి పెట్టి దహన సంస్కారాలు నిర్వహించిన ఘటన స్థానికుల్ని కలిచివేసింది. హిందూ ధర్మ శాస్త్రాన్ని అనుసరించి తల్లిదండ్రులకు తలకొరివి పెట్టి దహన సంస్కారాలను కొడుకులు నిర్వహిస్తుంటారు. విధి ఆడిన వింత నాటకంలో చేసేదేం లేక కన్న కొడుక్కి తలకొరివి పెట్టే బాధ్యత ఆ తల్లి తీసుకుంది.